అందరికీ నమస్కారం. మనం ఎవరినైనా తిట్టినా కొట్టినా పాతాళానికి తొక్కేస్తామంటాం. అసలు ఈ పాతాళం అనే పేరు ఆషామాషిగా రాలేదు. దానికి మన పురాణాల్లో పెద్ద చరిత్ర ఉంది. అసలు పాతాళం అనేది ఉందా అంటే నిజంగానే ఉందని శాస్త్రం చెప్తుంది. భూమికి సరిగ్గా 70,000 యోజనాల క్రింద ఉందట. యోజన అంటే 8 మైళ్ళ దూరానికి సమానం. అంటే భూమి లోపల మరో లోకం అన్నమాట. అక్కడే నాగలోకం కూడా ఉంది. ఆ నాగలోకానికి శ్రీకృష్ణుడు, శివుడు కూడా వెళ్ళేవారట. ఎందుకంటే నాగలోకాన్ని ఏలిన వాసుకి శివుడిని, కృష్ణుడిని ఆరాధించేదట. పైగా శివుడు మెడలో ఎప్పుడు నాగపాము ఉంటుంది. ఇదే నాగవాసుకి, అంటే కింగ్ ఆఫ్ నాగాస్ అన్నమాట. పాములన్నింటికీ రాజు కావడంతో ఇటు శివుడు ఆశీస్సులు కూడా నాగులకు ఉండేది. ఇక కృష్ణుడు కూడా శేషతల్పసాయి. అందుకే నాగలోకానికి దారి భూలోకం నుండే ఉండేదట. అది కూడా మన దేశం నుండే ఉంది. ఉత్తరాఖండ్లోని పాతాళ భువనేశ్వర్ గుహలను పాతాళానికి దారి అంటారు. భూమి లోపల ఉండే నాగలోకానికి దారి ఇదేననేది హిందూ ధర్మ విశ్వాసం. నాగదేవతలు భూలోకం మీదకు రావాలంటే ఇక్కడ నుండి వచ్చేవారట. నాగలోకంలో సామాన్యులకు చోటు లేదు. వేరెవ్వరూ అక్కడకు చేరుకోలేరు. కేవలం దేవతలకు మాత్రమే సాధ్యం. ఇక కొంతమంది దేవతలు కూడా పాముల రూపంలో కొన్ని శాపాల కారణంగా బతికేవారు. అందుకే దేవలోకానికి నాగలోకానికి సంబంధం ఏర్పడింది. ఇక వాసుకి పాముకి 1000 తలలు ఉండేవని మహాభారతంలో కూడా ఉంది. ఈ నాగరాజు వరుణుడి ప్యాలెస్లో ఉండేదనేది మహాభారత కథనం. అందుకే దేవతలకు నాగలోకానికి రాకపోకలు సాగేవి. దేవతల అనుగ్రహంతోనే ఇవి బతికేవి. ఇక కొన్ని శాపాల కారణంగానే ఇవి అంతరించిపోయాయట. నాగలోకం అంతరించే క్రమంలో తమ లోకాన్ని కాపాడుకునేందుకు గుహకు కాపలాగా వాసుకి ఉండేదట. ఇక లోకం అంతమయ్యాక ఆ పాము కూడా ఈ గుహకు కొద్దిగా లోపలే చనిపోయిందట. అందుకే ఆ పాము రూపం ఇంకా అక్కడ ఉంది. ఆ రూపం పాములకు రాజుగా ఉన్న వాసుకీదని నమ్మకం. అయితే నాగలోకం అంతమైనా కూడా నీకు నా మెడలో ఉన్నంత వరకు ప్రాణం అనేది పోదని శివుడు ఇచ్చిన వరంతో మళ్ళీ ప్రాణం పోసుకుందట. అలా నాగలోకంకు విశేషమైన చరిత్ర ఉంది. అయితే భూమి లోపల కొన్ని లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆలోకానికి దారి మన దేశం నుండే ఉందట. ఇది హిందూ ధర్మంలోనే కనిపిస్తుంది. అయితే దేవుడి మెడలో ఉంది కాబట్టే మనం పాములను దేవతలుగా కొలుస్తాం. నాగపంచమి రోజున కూడా పూజలు కూడా చేస్తాం, ఆశీస్సులు పొందుతాం. ఇక సర్పయాగం అనేది కూడా దోషాలు పోవాలని మనం చేసుకుంటుంటాం. కానీ పాములు చేసిన కొన్ని పాపాల కారణంగా దేవతల శాపానికి గురై అంతరించిపోయాయనేది శాస్త్రం చెబుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.